Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం మెగా వన్ ఫిఫ్టీ సిక్స్తో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. బింబిసారా సినిమాతో ప్రేక్షకులను మెప్పించిన వశిష్ఠ ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. యువి క్రియేషన్స్కు సంబంధించిన ఈ సినిమా నిర్మిస్తోంది. ఈ మధ్యన ఈ సినిమా పూజా కార్యక్రమాలను జరుపుకుంది. సోషల్ ఫ్యాంటసీ నేపథ్యంలో ఈ చిత్రం తెరకెక్కబోతుందని దర్శకుడు ముందే చెప్పుకొచ్చారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. పంచభూతాలను కలుపుతూ సాగే ఒక ముల్లోక వీరుడు కథగా మెగా వన్ ఫిఫ్టీ సిక్స్ సినిమాలు వశిష్ఠ తెరకెక్కిస్తున్నారట. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ తరపున తెలంగాణ ప్రభుత్వానికి సహకరించారన్న న్యూస్ చాలా రోజుల నుంచి గట్టిగా వైరల్ అవుతోంది నెట్టింట్లో. ఇకపోతే తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు ప్రస్తుతం వాడివేడిగా జరుగుతున్నాయి. పదేళ్లలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై అసెంబ్లీ వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవలే శ్వేతపత్రం విడుదల చేసిందట. శ్వేతపత్రంలో అసెంబ్లీలో స్వల్పకాలిక చర్చ వాడివేడిగా జరిగిన విషయం మనకందరికీ తెలిసిందే. గత సర్కారును ఇబ్బంది పెట్టే యోచనలో రిపోర్ట్ తయారు చేశారంటూ ప్రతిపక్ష నేతలు చేసిన ఆరోపణలపై సీఎం రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రంలోని గణాంకాలను కాగ్, ఆర్బీఐ ఇచ్చిన రిపోర్ట్ నుంచి తీసుకున్నామని రేవంత్ రెడ్డి స్పష్టం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే కాంగ్రెస్కి సేవ చేసిన సినీ సెలబ్రిటీల గురించి కూడా అసెంబ్లీలో ప్రస్తావనకు వచ్చాయని, ముఖ్యంగా టాలీవుడ్ చిరంజీవి గారి పేరు రాగానే అసెంబ్లీ మొత్తం దద్దరిల్లిందట. ఆ క్రేజ్ చూసి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ గారు షాక్ అయ్యారట. మరోవైపు చిరంజీవి గారు త్వరలోనే కాంగ్రెస్ పార్టీలకు వచ్చి కొత్త పదవిని స్వీకరిస్తారని న్యూస్ తెగ వైరల్గా మారింది.